వచ్చిన కొన్ని సంవత్సరాల తర్వాత భారతదేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పాటు కావడం జరిగింది. ఎందుకంటే పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారానే గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని, అప్పుడు జిల్లా స్థాయి నుంచి తాలూకా స్థాయి నుంచి గ్రామాలలో అభివృద్ధి జరగదని, 3-4 గ్రామాలు కలిసి ఒక పంచాయతీగా ఏర్పడితే అక్కడికక్కడనే ఆ 4-5 గ్రామాలకు సంబంధించిన ప్రజలే వాళ్ళ ప్రతినిధులు ఎన్నుకుంటే ఆ ప్రతినిధుల ద్వారానే అక్కడ గ్రామాలలో ఉండబడిన అభివృద్ధి కానీ, పారిశుద్ధ్యం కానీ, మంచినీటి కానీ ఆ ప్రాంతాలకు 3-4 గ్రామాలకు కలిసి, 2-3 గ్రామాలకు కలిసి ఒక ప్రజాప్రతినిధిని గ్రామానికి సంబంధించిన వార్డు మెంబర్లు నెలకోసారి సమావేశమై వారి గ్రామాలలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలను, పారిశుద్ధ్యం కావచ్చు, కరెంటు కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, ఇంకా అభివృద్ధి కావచ్చు, ఇవన్నీ కూడా వారి గ్రామానికి వారే ఊర్లో ఉండే నిరంతరం వాళ్ళ గ్రామాలలోనే ఉంటుంటారు కాబట్టి వాళ్ళ అభివృద్ధి వాళ్ళే అభివృద్ధి చేసుకుంటారని కొంత గ్రామాలకు ప్రతి రిజిస్ట్రేషన్ జరిగే సమయంలో కొంత రిజిస్టర్ల ద్వారా కొంత ప్రతి ఆర్థిక పరిస్థితుల్లో ప్రతి గ్రామంలో జనాభాను బట్టి కొంత డబ్బులు ఈ విధంగా కొంత ఆ పంచాయతీకి ఆర్థిక అన్ని సమకూర్చే పరిస్థితులను ఏర్పాటు చేసి గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా చాలా కాలం నుంచి పంచాయతీ వ్యవస్థ ఏర్పాటు చేయబడినప్పటి నుంచి పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్లు కానీ వార్డు మెంబర్లు కానీ కొంతమంది బాగా పోటీపడి గ్రామాలను అభివృద్ధి చేయడం జరిగింది. ఈరోజు గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందినాయంటే కారణం పంచాయతీలే. ఈ పంచాయతీలలో చాలామంది రిజర్వేషన్ పెట్టిన కారణంగా చాలామంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అన్ని రకాల కులాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్లు అయ్యి వారి గ్రామానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలలో మరి ప్రభుత్వము వాళ్లకు ఉత్తమ పంచాయతీలుగా కూడా పోటీలు పెట్టి పంచాయతీలను ఎవరైతే బాగా అభివృద్ధి చేస్తారో వాళ్ళకు ఉత్తమ పంచాయతీలు కూడా బహుమతులను ప్రకటించి ఏకగ్రీవంగా ఎన్నికైన పంచాయతీలకు కొంత 5 లక్షల రూపాయలు వాళ్ళకు పంచాయతీ ఉత్తమ పంచాయతీగా ప్రకటించిన వాళ్ళకు కొంత డబ్బులు, ఏకగ్రీవ పంచాయతీ అయిన వాళ్ళకు కొంత డబ్బులు, ఈ గ్రామ పంచాయతీలకు పోటీలు పెట్టి కొంత డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది మొన్నటి వరకు కూడా. ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత పంచాయతీలకు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కొంత డబ్బులు వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు కాకుండా మన రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు ఈ ఆర్థిక సంఘాలు 17వ ఆర్థిక సంఘం నుంచి 14, 15 ఆర్థిక సంఘం ద్వారా కొంత డబ్బులు డైరెక్ట్గా గ్రామ పంచాయతీలకి వచ్చే వసతిని ఈ పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి డైరెక్ట్గా ఆర్థిక సంఘం నుంచి 14, 15 ఆర్థిక సంఘం నుంచి ద్వారా డైరెక్ట్గా డబ్బులు వచ్చే వసతిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డైరెక్ట్గా ఈ ఆర్థిక సంఘం నుంచి వచ్చే డబ్బులు డైరెక్ట్గా పంచాయతీలకు వస్తాయి. కానీ మన ముఖ్యమంత్రి గారు ఈ రాజీవ్ గాంధీ గారు పెట్టిన యొక్క ఆర్థిక సంఘం నుంచి వచ్చే డబ్బులు డైరెక్ట్ పంచాయతీలకు వస్తే ఆ పంచాయతీకి అవసరమైన పరిస్థితుల్లో వాళ్ళు గ్రామ పంచాయతీ వాళ్ళు డబ్బులు ఉపయోగించుకొని వారి గ్రామం యొక్క అభివృద్ధి కోసం వాటిని వెచ్చించుకొని ఖర్చు పెట్టుకొని చేసుకునేవాళ్ళు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎక్కడి డబ్బు వాళ్ళు దోపిడీ చేసేదానికి చాలని పరిస్థితుల్లో ఈ పంచాయతీలకు వచ్చిన డబ్బులను కూడా డైరెక్ట్గా వాళ్ళు తీసేసి వాడుకున్నారు. వేలాది కోట్లు గ్రామ పంచాయతీలను కూడా డబ్బులు కూడా ఈ ప్రభుత్వం తీసేసుకొని వాడుకొని పంచాయతీలు నిర్వీర్యం చేసేసినారు. ఎక్కడ కూడా కాలువ పూడ్చేదానికి కానీ, పారిశుద్ధ్యానికి కానీ, మంచినీటికి సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, ఏదో గ్రామాలలో నీళ్ళు ఎక్కడన్నా నిలిపోతే పారిశుద్ధ్యానికి సంబంధించిన పని కానీ ఒక్క రూపాయి పనిచేసేదానికి డబ్బులు లేకుండా పంచాయతీలకు వచ్చిన ప్రతి ఒక్క రూపాయిని కూడా రాష్ట్ర ప్రభుత్వము పంచాయతీలను డబ్బును కూడా వాడేసుకునేది. ఇట్లా వాడేసుకునే సందర్భంగా చాలామంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఈ మాదిరిగా మహిళలు వీళ్ళందరూ కూడా గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్గా ఎన్నికైన వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏమాత్రం కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయని పరిస్థితులు ఏర్పడినాయి. వాళ్ళందరూ రాష్ట్ర వ్యాప్తంగా 2 సంవత్సరాల నుంచి కూడా అయ్యా మా డబ్బులు తీసుకున్నారు, మేమందరము ఏదో వెనుకబడ్డ కులాల వాళ్ళందరము మేము ఏదో పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్గా ఎన్నికైనాం, మా ఎన్నికైన వాళ్ళందరికీ మా టర్మ్ అయిపోతా వస్తూ ఉండబడినా కూడా మా డబ్బులన్నీ మీరు తీసేసుకొని మేము సర్పంచులుగా ఎవరికా మేము గ్రామాలలో ఊరికే బొమ్మల మాదిరిగా ఉన్నాము, మేమేమి చేయలేని పరిస్థితుల్లో ఉన్నాము, మా నిధులు మాకేమని చెప్పి దాదాపు 2.5 సంవత్సర కాలం నుంచి వాళ్ళందరూ కూడా సమ్మెలు, నిరాహార దీక్షలు చేస్తూ ఉండబడినప్పటికీ కూడా వాళ్ళ డబ్బులు ఒక్క రూపాయి ఇంతవరకు వాళ్ళకు రిలీజ్ చేయలే ప్రభుత్వం. మరి నువ్వు ఎట్లయితే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినావో గ్రామ స్థాయిలో వాళ్ళు కూడా అంటే నీ మాదిరిగా ఎలక్ట్ అయినారు. ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, వెనకబడ్డ కులాల వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా అభివృద్ధి చేయాలి. నీ మాదిరిగానే వాళ్ళకు కూడా తపన ఉంటుంది కదా. నీ స్థాయిలో నీకు ఎంతైతే నువ్వు ముఖ్యమంత్రిగా మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటున్నావో, ఎంతైతే నీకు రాబోయే తరాల వాళ్ళకు ఇంకా 30-40 సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండాలని ఎట్లా కలలు కంటున్నావో, గ్రామ స్థాయిలో వాళ్ళకు కూడా అంతే ఉంటుందని ఆలోచన జ్ఞానం నీకు ఎందుకు లేదు? నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రి, వాళ్ళు గ్రామానికి వాళ్ళు నీ స్థాయిలో వాళ్ళకు ఉంది అధికారము, వాళ్ళకు కూడా ఉంటుంది. నీకున్నంత తపన, కీర్తి ప్రతిష్టలు ఉండాలని వాళ్ళకు కూడా వాళ్ళ గ్రామ స్థాయిలో ఉండాలని ఇంగిత జ్ఞానం నీకెందుకు లేదా ముఖ్యమంత్రి గారు? చిన్న స్థాయిలే ఎందుకు చిన్న స్థాయి వాళ్ళను నువ్వు గుర్తించకుండా వాళ్ళ డబ్బులు వేల సంవత్సరానికి వస్తే 50,000, 60,000, లక్ష, 2 లక్షలు ఎందుకంటే రాదు. వాళ్ళ డబ్బులు తీసుకుంటావా? అంత గతి లేని పరిస్థితులు నువ్వు రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్నావు. మహిళలు, వెనకబడ్డ కులాల వాళ్ళు వాళ్ళ డబ్బులు తీసుకుంటున్నావు. మళ్ళా పైగా ఏమైంది, గ్రామ సచివాలయ వ్యవస్థ పెట్టినావు. పంచాయతీ యొక్క అధికారాలను పూర్తిగా నిర్వీర్యం చేసేస్తున్నావు. గ్రామ సచివాలయాల వ్యవస్థ నువ్వు ఈ వ్యవస్థను తీసుకొని పెట్టి వాళ్ళ అధికారాలన్నీ, వాళ్ళ చేతిలో ఉండబడిన అధికారాలన్నీ పూర్తిగా నువ్వు గ్రామ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ ఇవన్నీ పెట్టి వాళ్ళకి అధికారాలు లేకుండా చేసినావు. ఏంటి నీ దుర్మార్గమైన చర్యలు? నీ మీద ఇంకొక వ్యవస్థ, గవర్నర్ వ్యవస్థ ఉంది. గవర్నర్కి అధికారాలని పెడితే నువ్వు ఒప్పుకుంటావా? నీ మీద గవర్నర్ వ్యవస్థ ఉంది, నీకంటే సుప్రీం గవర్నర్ మీద నీ గవర్నర్ను నీ మీద పెత్తనం పెట్టి నీ సెక్రటరియట్ అందరినీ గవర్నర్ కింద పరిపాలన పెట్టేస్తే నువ్వు ఒప్పుకుంటావా? ఏ నీ దుర్మార్గమైన పరిస్థితి, నీ దుర్మార్గమైన పాలన. ప్రజలు అసహించుకుంటున్నారు నిన్ను. ప్రజలను కలవవు, మంత్రులకు ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లే. ఇప్పుడు దాదాపు కొంతమందికి కొన్ని పదుల స్థాయిలో ఎమ్మెల్యేలు నిన్ను కలవని పరిస్థితిలో నువ్వు ఉండవు. 5 సంవత్సరాలు దగ్గర దగ్గర కావస్తా ఉంటే ఏ 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు కలిసిన ఎమ్మెల్యేలు, ఎంపీలు తప్పక పూర్తి స్థాయిలో నువ్వు ఏదో ముఖ్యమంత్రిని కలవని ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు. ఇంత దుర్మార్గమైన పాలన సాధిస్తున్నావు. నీకు ఉదయం లేచి నుంచి ఇప్పటి నుంచి సాయంత్రం ఎట్లా డబ్బు సంపాదించాలా, ఎట్లా సంపాదించాలా, లిక్కరు, ఇసుక, ప్రతి ఒక్క భూములు గీములు ప్రతి ఒక్క దాంట్లో ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు డబ్బులు సంపాదించాలనే దాని మీదనే నువ్వు తపన పడుతున్నావు తప్పక రాష్ట్ర అభివృద్ధి కావాలనేది నీకు ఏమాత్రం కూడా లేదు.